అందరికీ నమస్కారం అండి. ఏదన్నా పండగ అనంగానే మనకి చాలా పనులన్నీ నెత్తి మీదకి వచ్చేస్తాయండి. మేము ఆనంద నిలయంలో ఈరోజు పండగ పనులన్నీ చేసుకోవడం అంతా న్యాచురల్ లాగ్లానే అప్లోడ్ చేస్తున్నానండి. పండుగకి 2 రోజుల ముందే షాపింగ్ ఉంటే అన్నీ కూడా చేసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు మార్కెట్కి వెళ్ళి కావాల్సినవన్నీ కొనుక్కొని తెచ్చుకోవటానికి బయలుదేరామండి మా వారు నేను. ఈవినింగ్ టైం బయలుదేరామన్నమాట. నేను కట్టుకున్న ఈ చీరని అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికన్నా కావాలన్నా కూడా తెప్పించుకోండి. చాలా బాగా నచ్చిందండి నాకు ఈ శారీ. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నదండి. 625 ఎంతో అనమాట. నేను లింక్ కూడా ఇచ్చాను. ఇది ఒక సెమీ టస్సర్ లాగా ఉన్నదనమాట అండి. అలా అని పల్చగా లేదు, క్లాత్ కూడా మెత్తగా బాగున్నదండి. మనం ఎవరమైనా క్యారీ చేయొచ్చు. ఇగో పళ్ళు ఏమో ఇట్లా ఉన్నది, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చాడు. నేనైతే కుట్టించుకోలేదులేండి, ప్లెయిన్ బ్లాక్ ఉంటుంది కదా మన దగ్గర, అది వేసేసాను. అంటే నాకు ఏదన్నా శారీ నచ్చిందంటే కట్టుకున్నప్పుడు మళ్ళీ మీకు వివరంగా చెప్తూ ఉంటాను అనమాట. మీకు ఎవరికన్నా కావాలన్నా హ్యాపీగా తెప్పించుకోండి. ఇక బాగా నచ్చింది కదా, ఆ శారీనే కట్టేసి బజార్ బయలుదేరండి. రోడ్లన్నీ ఎంత రష్గా ఉన్నాయోనండి. ఏమండి, మా ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా సరే మేము మా ఊళ్ళమ్మ తల్లి దేవాలయం ముందు నుంచే వెళ్తామండి. ఇక ఉగాది పండుగ ఏర్పాట్లన్నీ అమ్మవారి గుళ్ళో చేస్తున్నారనమాట. వీలైతే ఉగాది రోజున కంపల్సరీ తల్లి దేవాలయానికి వెళ్ళి మీ అందరికీ కూడా తల్లిని చూపిస్తానండి. ఇక బజార్లోకి వచ్చాము అని అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని పనులు గుర్తుకొస్తాయోనండి. రిలయన్స్కి కూడా వెళ్ళి కావాల్సినవి ఏమో ఉంటే అవన్నీ కూడా కొనుక్కున్నాను. మిగతా షాపింగ్ అంతా చేసుకుని ఇంటికి వచ్చేసరికి 9:30 అయిపోయిందండి. పండుగ రాబోతోంది అని అంటే మామూలు పనుల కన్నా పండగ పనులు ఎక్స్ట్రా ఉంటాయండి మనకి. ప్రతిరోజు చేసుకునే పనులే కాకుండా ఈ పండగ పనులు రోజున ఒక్కళ్ళమే చేసుకునే కన్నా హెల్పింగ్ హ్యాండ్ ఉన్నదనుకోండి, ఇంకా ఈజీగా చేసుకోగలుగుతాం. ఇంటి పనులు ఎలా ఉన్నా నాకు కొంచెం గార్డెన్ పని అది కూడా ఉంటుందండి. ఈ పండగ పని పేరు చెప్పి మా వారిని హెల్ప్ అడిగి మొత్తం ఈ మొక్కల పని, వాటరింగ్ చేయటం, ఈ పనులన్నీ మార్నింగే పెట్టేసేసుకున్నాం అన్నమాట అండి. అంటే ఏం పెద్ద పనులు కావనుకోండి. ఈ బోగన్విల్లా చెట్లు ఉన్నాయి చూడండి, అది అటొకటి ఇటొకటి 2 పెట్టాము, రెడ్ ఒకటి ఎల్లో ఒకటి. అది కొమ్మలు విపరీతంగా పెరిగిపోయి అడ్డుగా వచ్చేస్తున్నాయి అనమాట అండి. ఆ కొమ్మలన్నీ తీసేస్తే రౌండ్గా వస్తుంది. ముందు రెడ్ చెట్టుకి, రెడ్ పువ్వుల చెట్టుకి కట్ చేశాను, అది చక్కగా రౌండ్ షేప్లో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎల్లో పెరిగిపోయినాయి అనమాట. అవి కూడా ఎక్స్ట్రాలు ఉంటే అన్నీ కట్ చేసేసాను.
పనిలో పని అని మొత్తం అంతా కడిగేసేసానండి నేనే. పిన్ని గారు వచ్చారు కానీ నేను కడిగేసానులేండి పర్లేదు అని అన్నాను. ముగ్గు కూడా నేనే వేసుకుంటానని చెప్పాను. సాధారణంగా ఈ తులసి కోటలో ముగ్గు సుద్దతో వేస్తున్నానండి. ఎందుకంటే మామూలు ముగ్గుతోటి వేస్తే ఇదంతా తెల్ల తెల్లగా ముగ్గు కడిగినప్పుడు అంతా అక్కడే ఉంటుందన్నమాట. సుద్దతో అనుకోండి శుభ్రం చేసేసి మళ్ళీ శుద్ధ ముక్కతో వేసుకోవచ్చు. శుద్ధ అంటే చాక్ పీస్ అండి. చాక్ పీసుల్ని కూడా 2 చాక్ పీసుల్ని పట్టుకుని ఒకేసారి వేస్తూ ఉన్నాను. ఈ 2 లైన్లు ముగ్గులు వేయటం అంటే నాకు సరదా అనమాట అండి. మామూలు ముగ్గు పొడితోటి వేసినా 2 లైన్లు వేస్తూ ఉంటాను కదా, అట్లానే చాక్ పీస్తో కూడాని 2 చాక్ పీసులు కలిపి పట్టుకుని 2 లైన్లు వచ్చేలాగా వేస్తూ ఉన్నాను అనమాట. నేను ఈ ముగ్గులు పెట్టే కార్యక్రమం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మా వారు వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చారండి. అంటే పని కొద్దిగా ఎక్కువ ఉన్నప్పుడు ఈ టిఫిన్ పనులు ఇటువంటివన్నీ ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట అండి. ఎందుకంటే ఒక్కో రోజు ఎక్కువ పని ఉంటుంది. అలానే పండగ ముందు కదండి, ఈరోజు కూడా చాలా పని ఉందండి. ఏంటి సారు? ఏంటది?
టిఫిన్ చేస్తున్నా.
<chuckles> టిఫిన్. ముగ్గు ముగ్గు ముగ్గేసి వస్తాను.
తినేసి చల్లారిపోద్ది, తినేసి చేసుకోండి.
ముగ్గేసి వస్తానుగా.
చాలా తినేసారి చేసుకోవచ్చు.
సరే పదండి వస్తాను. ముగ్గేసేసి వస్తాను, తడి ఆరిపోద్ది. ముగ్గు చాక్ పీస్తో పెడితే. నాది మినపట్టు, మీది పెసరట్టు.
పెసరట్టు.
మనిద్దరం షేర్ చేసుకుందామా?
అయితే ఓకే.
సగం సగం షేర్ చేసుకుందాం. అండి పని బాగా చేయండి, వీడియో తీస్తున్నా.
చేస్తున్నాం కానీ ఒక అంశ కాపీ అమ్మా.
అవును సార్, అవును సార్ లెక్క.
రుచి అదే కదా.
కొత్త కప్పుల్లో కాఫీ అవున్సులా ఉందా? ఈ పైన దోమలు చూసారా ఎలా అతుక్కుని ఉన్నాయో? ఇంట్లోకి వెళ్ళిపోతాయేమోనండి.
అవి బూజు.
డోరేయండి, ఎక్కువ లేవులే. వీటిల్లో అనాలండి, షాండ్లియర్లో.
ఏమైంది, ఎప్పుడు వచ్చావే? అమలాపురం నుంచా? అమలాపురం నుంచా?
చిట్టి దర్శనాలు బాగా అయినాయా? కాశీ దర్శనం బాగా అయిందా? అబ్బో చాలా అదృష్టం. ఆహా, పోన్లే. పోన్లే, అన్నీ బాగానే చూసి వచ్చారు.
ఆరా? ఓ చాలా అదృష్టం. ఇంకే ఉన్నాయండి దోమలు, అట్లేవు.
ఉమ్.
ఏంటంటే
పడుకుంటున్నాయి కదా, ఇప్పుడు లేపేస్తున్నావు నువ్వు.
చాలే పెంచుకుందామని అన్నారు కదా.
ఉమ్.
ఆ తలుపు వెయ్యండి, లేకపోతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి.
వేస్తున్నా వేస్తున్నా.
ఈ నిద్ర లేచినాయి సరాసరి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి. వేయండి వేయండి, తలుపేయండి, ఆ తలుపేయండి. ఏంటి పైన ఇన్ని అతుక్కున్నాయి?
అయ్యి పగలు తిరుగుతాయి, రాత్రులు బొబ్బంటాయి.
అది తెలిసేంటి పగలు రాత్రి.
మరే నాలుగు చూడు ఎన్ని దోమలు వస్తాయి. అవునా?
అవును,
తలుపేసి తలుపులేసేయనుకో.
అంటే మనకులాగా వాటికి కూడా ఉంటుంది అనమాట పగలు రాత్రి. అబ్బా సరే, కాఫీ తెస్తాను, మళ్ళీ తర్వాత కంటిన్యూ చేద్దాం.
ఇది కాఫీయా?
అవును, కాఫీ అడిగారు కదా, ఇదిగోండి.
వచ్చినాయి తీసుకుంటావా?
బాబా నేను దాని దగ్గర తీసుకోను బాబా, తిట్టుద్ది అది.
ఏమవుతుంది ఇది సబ్జెక్ట్ అయినా
కాదు,
స్పీడ్ ఉందా?
ఒకసారి రొయ్యలు తీసుకుంటే పిలిస్తే నీ వీడియోలు నువ్వు పాడుగాను అని అంది. ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంటారు వాళ్ళు, అలా మాట్లాడతారు. అలాంటి వాళ్ళని పిలవను. ఎంత ఒక్క బాధగా ఉంది గురు.
అయ్యారు లేకు.
ఇంకో పని ఉంది,
రెండు కాటన్ చొక్కాలు కొనిపెట్టు.
కాటన్ చొక్కాలు కొంటాలే కానీ సోఫా కవర్లో తెప్పించాను, ఇయ్యాలి.
వేద్దాం.
హెల్ప్ చేయండి.
బాగానే తెప్పించుకుంటావు అన్నీ.
కాటన్ చొక్కాలు అడిగారుగా, కొంటాను. మొన్న కొన్నది బాగుంది బ్లూది, కానీ అది ఏంటో ఒకటే ఉంది, మళ్ళీ తెప్పించమంటాను ఉండు ఆ షాపు. రండి అమ్మా, రండి రండి. అవి ఏంటి?
ఏ అది తెల్లపిండి పడరా.
తెల్లపిండి దీనికి కాదు, మహాలక్ష్మి గోవు వస్తుంది ఆమె కోసం. అది సూడి గోవు. అయ్యో చూడండి, స్వీటు హాట్ అయ్యి అయితే ఎలా తింటుందా. సారి లడ్డు ఉంది, అది చూడండి చక్కగా.
నువ్వు అలా నేర్పే వాళ్ళకి.
నేను నేర్పటమా? అవును, ఈ స్వీట్లు తినండి, హాట్లు తినండి అని నేను నేర్పాను బాబు. అది చూడండి అప్పడాలు తింటాను. అప్పడాలు తినే ఆవును మీరు ఎక్కడన్నా చూసారా? ఏంటండి కన్నుకి దీనికి ఇలా ఉంది?
చేసేస్తారు క్లియర్గా.
పాపం అమ్మ, అగో ఎలా తినేసిందో చూడండి, చక్కగా చప్పలించేసింది మొత్తం అన్నీను.
వెళ్ళమ్మా, బాబాయ్ గారు పిలిచారు, వెళ్ళు వెళ్ళు. ఏయో పెడతారంట, వెళ్ళు. బాబాయ్ గారు పిలిచారంట అంటే దీనికి అర్థమైందా? వెళ్తుంది. వెళ్ళు, అక్కడ ఆగు, బాబాయ్ గారు ఇంటి దగ్గర ఆగు. అంటే దీనికి దారి తెలుసా అండి? చూడండి ఎలా వెళ్తుందో.
తెలుసు దానికి.
సర్లేండి, దాని పాటిని అది వెళ్ళుద్ది, మన పాటిని మనం వెళ్దాం. పదండి పదండి. అయ్యో దానికి మీ ఇల్లు తెలిసింది.
మరే
కావున ప్రజలందరూ వ్యర్థాలను తడి, పొడి మరియు ప్రమాదకర వ్యర్థాలుగా ఇంటి వద్దనే విడివిడిగా వేరుచేసి ఇంటి వద్దకు వచ్చే మున్సిపల్ వాహనానికి.
పండుగ పనులు అంటూ మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఇంకా అలా కంటిన్యూగా నడుస్తూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయండి. పండగ అనేది మనం ఒక్కళ్ళమే సంతోషంగా గడిపేది కాదు, అందరితో షేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పి ఎప్పుడు ఈ శానిటరీ వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మనీ అది ఇస్తూ ఉంటాను అనమాట అండి. అలానే నాకు పండగ స్పెషల్స్ లాగా సోఫా కవర్స్ వచ్చినాయి, అట్లానే అమ్మవారికి లవంగాల మాల వచ్చింది. వీటినన్నిటిని అలంకరించి ఈ ఉగాది పండుగ చాలా బాగా జరుపుకోవాలని అనుకుంటున్నానండి. చిల్లరలేదు ఇచ్చేయండి.
వరిపిండి తేనా? ఆ 50 రూపాయలు ఎలాగే నాన్నక ఆ పెద్ద కొట్టుకాడికి వెళ్ళి వరిపిండిని చాక్ పీసులు ఉంటే చాక్ పీసులు డబ్బాను వరిపిండి తెస్తాను.
తెస్తారు డబ్బా
అర కేజీని 15 రూపాయలు అన్నాడు వరిపిండి.
తెండి. పండగ పనులు అనేసరికి ఇంటి పనులు ఇవే కాదండి, మనం కొత్త బట్టలు కట్టుకోవాలి, దానికి తగిన జాకెట్ ఉండాలి, ఇవన్నీను. మా టైలర్ గారేమో నాకు హ్యాండ్ ఇచ్చారనమాట అండి, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉన్నదని. సరే లైనింగ్ ఒకటి తెచ్చుకుని నేనే కుట్టేసుకుందామని అనుకుంటున్నాను. రేపటికి శారీ మీదకి బ్లౌజ్ రెడీ చేసుకోవటానికి ఆ లైనింగ్లు ఇటువంటివన్నీ తెచ్చుకోవటానికి బయలుదేరి వెళ్తున్నానండి. మాకు షాప్స్ అన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి కాబట్టి గబాలన వెళ్ళి అందిపుచ్చుకున్నట్టు తెచ్చుకుంటామండి. నేను షాప్లోకి వెళ్తే మా వారు చూడండి పక్క షాప్లో కూర్చున్నారు ఆయన వెళ్ళి. ఏమండి ఏమండి రండి, వెళ్ళి పక్కన కొట్లో కూర్చున్నారా? ఏ పండుగ అయినా సరే మనం సంతోషంగా జరుపుకోవాలి అంటే ఇంట్లో వాళ్ళ సహకారం కూడా ఉండాలండి. మా వారు కొంచెం ఓపికగానే హెల్ప్ చేశారని చెప్పాలండి. ఇక దారంతా అయితే లైటింగ్ అన్నీ పెట్టారు. ఎందుకంటే మా ఇంటికి దగ్గరలోనే సోమేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది కదండి. ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం, సోమేశ్వర స్వామి దేవాలయం అన్నిటికీ లైటింగ్లు పెట్టారనమాట. ఉగాది పండుగకి దేవాలయానికి వెళ్ళి అదంతా కూడా వీడియో తీస్తానండి. మా ఇంటి వెంపు రోడ్డు బ్రహ్మాండంగా వేసేశారు కదండి, చక్కగా బండి రయ్యని వెళ్ళిపోతుందండి. ఇక ఇంటికి వచ్చి మిగతా పండుగ పనులన్నీ పూర్తి చేసుకున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.